శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చేసి ఎవరైతే ఈ యొక్క యంత్రంలో మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరును రాసి ఈ యొక్క యంత్రాన్ని మీరు పురుషులైతేనేమో కుడి భుజానికి కట్టుకోండి, స్త్రీలైతేనేమో ఎడమ భుజానికి కట్టుకోండి. ఇది కట్టుకున్న మీకు ఇరవై నాలుగు గంటల్లోనే దీని రిజల్ట్ అనేది మీరు చూస్తారు. వాళ్ళు స్త్రీలైన పురుషులు ఎవరైనా సరే మీకు కమిట్మెంట్ అవుతారు, వాళ్ళు మీకు వశం అవుతారు, మీకు దగ్గర అవుతారు. వాళ్ళు మీరు చెప్పిన మాట వినటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణ యంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. ఇది మీకు మీరు సొంతగా ఇంటికాడ కూర్చొని చేసుకోవచ్చు, ఎవరికి తెలియకుండా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఈ యొక్క యంత్రం వచ్చేసి కుడి భుజానికంటే ఒకవేళ స్త్రీలు అయితేనేమో జాకెట్ కింద అట్లా ఉండిద్ది, పురుషులు అయితే సో షర్ట్ కింద ఉండిద్ది. కాబట్టి ఇంట్లో వాళ్ళకి ఎవరికి కూడా తెలియకుండా మీరు చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అనే దాని గురించి మీకు ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ యంత్రంలో మీరు ఎవరినైతే వశం చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయటం వలన వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీకు అట్రాక్ట్ అవుతారు అన్నమాట. ఈ యొక్క యంత్రాన్ని మీరు తయారు చేసేసి మీ భుజాన్ని కట్టుకోండి. మీ భుజాన్ని కట్టుకొని మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మీరు ఎవరినైతే మీ వైపు వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది మీరు ఈ యంత్రంలో రాసి ఉంటారు కదా, అటువంటిప్పుడు మీరు వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎదురుగా నుంచొని వాళ్ళతో మేము మాట్లాడుతూ ఉంటే చాలు అన్నమాట. లేకపోతే ఒకవేళ మాటలు లేవండి మాకు, మా మధ్య భార్యాభర్తల అనుబంధం అయితే ఏమీ లేదు, లేకపోతే ప్రేమకు అనుబంధం అయితే ఏమీ లేదు, కాకపోతే ఇద్దరం ఒకేసారి జాబ్ ఇద్దరం ఒకేసారి జాబ్ చేస్తుంటాం, లేదా ఇద్దరం ఒకేసారి బిజినెస్ చేస్తూ ఉంటాం. కానీ అతను ఆమె చెప్పలేకపోతుంది, నేను చెప్పలేకపోతున్నాను, ఏదో మీకు మధ్య చిన్న చిన్న సంబంధాలు ప్రేమిస్తున్న స్త్రీతో మీరు వెళ్ళి చెప్పలేకపోతున్నారు, లేకపోతే పురుషుడితో చెప్పలేకపోతున్నారు. అటువంటి వాళ్ళ కోసం ఇదంతా వాళ్ళంతటా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి వాళ్ళంతటా వాళ్ళే మీకు వాళ్ళు వచ్చి మీకు ప్రపోజ్ చేసే విధంగా ఉండే పవర్ఫుల్ గల యంత్రం అన్నమాట. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏమిటి అంటే మీరు ఈ యొక్క ప్రయోగానికి ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలి. ఒక వైట్ పేపర్ తీసుకుని ఒక వైట్ పేపర్ తీసుకుని రెడ్ పెన్ అనేది కావాలన్నమాట. మీరు వచ్చేసి రెడ్ పెన్ తీసుకోండి అన్నమాట. ఇది వచ్చేసి రెడ్, ఇది నేను గ్రీన్తో రాస్తాను, మీరు రెడ్ తీసుకోండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా మీరు చక్కగా నీట్గా గీసుకోండి అన్నమాట. ఈ విధంగా మీరు ఏం చేస్తారు, ఒక యంత్రం అనేది గీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా గీసుకోండి. అయితే ఇక్కడ మధ్యలో సెంటర్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మీకు కంపల్సరీ తెలిసి ఉండాలి. తెలిసి ఉంటేనే ఈ యొక్క రిజల్ట్ అనేది పనిచేసింది అన్నమాట. అంతేగాని వాళ్ళు ఎవరు అనేది తెలియకుండా మీరు ఇటువంటి ప్రయత్నాలు చేశారంటే అది వృధా అయ్యిద్ది అన్నమాట. ఎందుకంటే ఆ స్త్రీని మీరు ఎక్కడ చూసామండి, పలానా పిల్లి కాటికి వెళ్ళాము అక్కడ చూసాము, పలానా బస్సులు వెళ్తుంటే చూసామంటే ఇక్కడ పని చేయవండి. ఎందుకంటే వాళ్ళు కనీసం మీ పక్కన ఉండే విధంగా మీతో మాట్లాడకపోయినా సరే మీ పక్కన ఉండే విధంగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటేనే మీకు వాళ్ళు అనుకూలంగా మారి మీరు చెప్పిన మాట విని మీకు వాళ్ళు వశం అవటం అనేది జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ వశీకరణ యంత్రం అన్నమాట. ఇక్కడ మనం అన్ని బీజాక్షర మంత్రాలు రాసాము. ఇప్పుడు దీని మధ్యలో వచ్చేసి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలు అయితేనేమో స్త్రీ పేరు రాయండి, పురుషులు అయితే పురుషుల పేరు రాయండి. ఆ విధంగా రాసిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి మన దీంట్లో కొన్ని పవర్ఫుల్గా నెంబర్లు ఉంటాయి అన్నమాట. మంత్రం ఎంత శక్తిగా ఉండేది నెంబర్లు కూడా అంత శక్తిగా ఉంటాయి. ఈ విధంగా గీసుకొని ఇక్కడ వచ్చేసి పదహారు రాయండి, ఇక్కడ వచ్చేసి ఎనిమిది, దీంట్లో వచ్చేసి పంతొమ్మిది రాయండి, దీంట్లో రెండు వందల ఇరవై ఒకటి అన్నమాట. ఇది వచ్చేసి వశీకరణ యంత్రం అన్నమాట. ఇది వచ్చేసి వశీకరణ యంత్రం. అయితే ఈ యొక్క యంత్రం మీరు ఎప్పుడు తయారు చేసుకోవాలంటే మీరు రాత్రిపూట రాత్రి వచ్చేసి పది తర్వాత పది నుండి పదకొండు మధ్యలో, రాత్రిపూట పది నుండి పదకొండు మధ్యలో ఈ యొక్క యంత్రం అనేది మీరు తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఈ యొక్క వైట్ పేపర్ తీసుకుంటారు, రెడ్ పెన్ అంటే ఎర్రని పెన్, ఎర్రటి ఎర్రటి పెన్ తీసుకొని తీసుకుని మీరు తయారు చేసుకుని తయారు చేసుకున్న తర్వాత దీన్ని మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క యంత్రం అనేది మీరు ఎక్కడైతే కూర్చొని తయారు చేస్తారో అక్కడ ధూపం చూపించాలి. దానికి ధూపం చూపించేసి దీనికి ఈ యొక్క బాగాని అంటే కడ్డీలు ఉంటే కడ్డీలు వెలిగించి చూపించండి పొగ. లేదనుకున్న ధూపం స్టిక్ ఉందనుకో ధూపం స్టిక్ వెలిగించేసి దీన్ని బయట చేయండి. ఒకవేళ మీకు చిన్న డౌట్ రావద్దు, దీంట్లోనే తయారు చేసుకోవాలా లేకపోతే బయటికి వెళ్ళి తయారు చేసుకుని మీరు ఎక్కడైనా తయారు చేసుకోవచ్చు. దీనికి అటువంటి ఎటువంటి ఇబ్బంది అనేది మీరు ఇంట్లో చేసుకోవచ్చు, బయట చేసుకోవచ్చు, మీరు ఎక్కడికైనా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎవరు డిస్టర్బెన్స్ ఉండదండి మా ఇంటి పైకి వెళ్ళి చేసుకుంటాం మా డాబా అని అనుకోవడం, లేకపోతే మేము బయట ప్రాంతానికి వెళ్ళి ఎక్కడైనా చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఈ యంత్రం తయారు చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దీనికి ధూపం అనేది చూపించాలంటే సాంబ్రాణి పొగ చూపించాలన్నమాట. అది కడ్డీల ద్వారా చూపించండి, లేకపోతే స్టిక్ల ద్వారా చూపించండి. ఆ విధంగా సాంబ్రాణి అనేది చూపించాలి. ఈ సాంబ్రాణి చూపించిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు, చిన్న చిన్న తావీధులు ఉంటాయి అన్నమాట. కొట్టులో చిన్న చిన్న తావీధులు ఉంటాయి. అవి వచ్చేసి ఒకటి వచ్చేసి పది రూపాయలే ఉండిద్ది, ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఒకవేళ మాకు అది దొరకదండి అంటే మీరు మామూలుగా ఆన్లైన్లో మీరు తాయితులను కొట్టండి. తాయితులను కొడితే మీకు అక్కడ వస్తాయన్నమాట. అవి మీరు బుక్ చేసి తెచ్చుకోవచ్చు అన్నమాట. తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు ఈ యొక్క వశీకరణ యంత్రం తయారు చేసుకుని తయారు చేసుకుని ఇక్కడ మీరు కంపల్సరీ స్త్రీ అయితే స్త్రీ పేరు రాయండి, పురుషుడు అయితే పురుషుల పేరు రాయండి, పూర్తి పేరు రాసేసి అనమాట. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారు, దీన్ని ఇంతవరకు కట్ చేసుకోండి, ఇంతవరకు కట్ చేసుకోండి, ఇంతవరకు కట్ చేసుకొని దీన్ని బాగా సాంబ్రాణి పొగ చూపించిన దీన్ని చిన్నగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఆ యొక్క తావీదులో పెట్టేసి దీన్ని లోన పెట్టేసి లోన పెట్టేసి దీనికి మామూలుగా మూత ఉండేది తావీదికి.
ఆ తాయిది మూత ఉంటుంది అన్నమాట. ఆ దాంట్లో పెట్టేసేయండి. మూత పెట్టేసి మీరు దీనికి ఒక ఎర్రని దారం కట్టుకోండి. దీనికి వచ్చేసి ఎర్రని దారం అనేది కట్టుకోవాలి. అది మీ చేతికి ఉండే విధంగా చూసుకోండి అన్నమాట. భుజానికి, ఒకవేళ భుజానికి వేసుకున్నామని మీ మెడలో ధరిస్తాను, మెడలో వేసుకోవచ్చు. ఆ విధంగా పురుషులైనా వేసుకోవచ్చు. మెడలో లేదనుకుంటే స్త్రీలు వచ్చేసేమో ఎడమ చేతికి కట్టుకోవాలన్నమాట. ఎడమ చేతికి, పురుషులు వచ్చేసేమో కుడి చేతికి కట్టుకోవాలన్నమాట. ఈ యొక్క తాయిత్రి కట్టుకునే పని అయితే, లేదనుకుంటే మెడలు ధరించండి. అయితే ఈ యొక్క యంత్రం మీరు తయారు చేసిన కాడి నుంచి మూడు నెలల దాకా దీని పట్టు అనేది ఉండిద్ది అన్నమాట. ఈ మూడు నెలలు వాళ్ళు మీ కంట్రోల్లో ఉంటారు, మీరు చెప్పిన మాట వింటారు, మీకు అనుకూలంగా మారి మీరు ఏం చెప్పినా సరే వాళ్ళు మీకు దాసోహం అవటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ యంత్రం అన్నమాట. దీని రిజల్ట్ మనకి ఎప్పుడు తెలిసిద్ది అంటే మీరు తయారు చేసిన ఇరవై నాలుగు గంటల నుండి మీ యొక్క రిజల్ట్ మీకు పదకొండు రోజుల్లోపు పూర్తిగా వాళ్ళ దాసోహం అవటం అనేది జరిగింది అన్నమాట. నెంబర్ వన్, ఇది ఒక అట్రాక్షన్, ఆకర్షింపజేసే వశీకరణ యంత్రం అన్నమాట. వాళ్ళు ఎవరైనా సరే మీకు స్త్రీలు కానీ పురుషులు ఎవరైనా సరే మీకు దాసోహం అవుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. కావాలని ప్రయత్నం చేసి చూడండి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారు వేలు వేలు ఖర్చు పెట్టి అయితే ఏం ప్రయోగాలు చేయట్లేదు అన్నమాట. మీరు ఒక వైట్ మీ సొంతగా మీరు ఒక యంత్రం అనేది తయారు చేసుకుంటున్నారు. మీకు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా చేసుకుంటున్నారు అనమాట. చేసుకొని మీరు వంద వంద శాతం రిజల్ట్ పొందుతారు. కాకపోతే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి. ఎందుకంటే కార్యకలాపాల కోసం స్త్రీని లొంగపరుచుకొని మనం సంతోషపడాలనే ఆలోచనలు అనేవి చేయవద్దు. ఎందుకంటే మీకున్న సమస్యను బట్టి భార్య భర్తలు కానీ, లేకపోతే విడిపోయిన ప్రేమికులు, విడిపోయిన భార్య భర్తలు, లేకపోతే మిమ్మల్ని ప్రేమ పూర్తి మోసం చేసి మీ నుండి దూరంగా వెళ్ళిపోయిన స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు వందకు వంద శాతం దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. వందకు వంద శాతం మీరు రిజల్ట్ చూస్తారు. మూడు నెలల దాకా ఉంటుంది. ఒకవేళ మూడు నెలలు తాయితీ పట్టి విడిపోయింది పట్టి విడిపోయిన తర్వాత మళ్ళీ వేరే తాయితీ తెమ్మని సేమ్ ఇదే ప్రాసెస్లో తయారు చేసుకున్నాము. తయారు చేసుకుని మీరు చేసుకుని అయితే ఇది తయారు చేసేది రాత్రి వచ్చేసి పది నుండి పదకొండు మధ్యలో చేయాలన్నమాట. గుర్తుపెట్టుకొని ఏ చేసినా సరే కరెక్ట్గా చేయాలన్నమాట. అయితే ఎప్పుడు చేసుకోవాలంటే మంచి రోజులు చూసుకోండి. మంచి రోజులు అనేవి చూసుకొని ఈ యొక్క యంత్రం అనేది మీరు తయారు చేసుకోవచ్చు. ఏది చూసినా సరే మంచి రోజులు చూసుకోండి. మంచి రోజులు అంటే ఏవంటే వచ్చేసి అమావాస్య, పౌర్ణమి, ఆదివారం, గురువారం ఇటువంటి రోజులు ఉంటాయి అన్నమాట. ఇటువంటి రోజుల్లో మీకు అనుకూలతను బట్టి మీరు ఈ యొక్క యంత్రం అనేది మీరు తయారు చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త తయారు చేసుకోండి. అయితే ఎవరు చేస్తారో మంచిని ఉద్దేశించి చేయండి అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.